Hi friends, welcome to Rayachoty Venkat YouTube channel. మనమైతే ఇప్పుడు కడప జిల్లాలో ఉన్నటువంటి గువ్వల చెరువు ఘాట్ దగ్గర ఉన్నటువంటి ఒక డీప్ ఫారెస్ట్ లేకి అయితే వచ్చాము. ఈ ఫారెస్ట్ వచ్చి గువ్వల చెరువు నుంచి దాదాపు 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఒక బాబా గారు తపస్సు చేసిన గుహ అయితే ఉంది. ఇక్కడ బాబా గారు ఇక్కడ ఈ ఊరి ప్రజలకైతే చెప్పాడంట, నేను ఎప్పుడైతే చనిపోతానో అప్పుడు నేను నిమ్మకాయ విసిరిన చోట ఎక్కడైతే పడుతుందో అక్కడైతే నన్ను సమాధి చేయండి అని. ఇప్పుడైతే మనము బాబా గారు తపస్సు చేసిన గుహ దగ్గర అయితే ఉన్నాము. ఇప్పుడైతే మనతో పాటు కడప నాగిరెడ్డి ఛానల్ ఓనర్ అయినటువంటి నాగిరెడ్డి గారు అయితే ఉన్నారు. ఇప్పుడు చూడండి అన్న, నాగిరెడ్డి అన్న.
హాయ్ ఫ్రెండ్స్, Rayachoty venkat అని అన్న చాలా మంచి వీడియోలు అయితే ఉన్నాయి. ఒకసారి అన్న ఛానల్కి వెళ్ళి చూడండి, మంచి కంటెంట్ అందిస్తున్నాడు. ఎందుకో మరి ఈ మధ్యన బాగా రీచ్లో ఉన్న ఛానల్ను కొంచెం అన్న బిజీ వలన తగ్గించినాడు. ఇప్పుడు మళ్ళీ రీఛార్జ్ పెంచుతున్నాడు ఛానల్కి వచ్చేసి. కొంచెం సపోర్ట్ చేయండి, మంచి మంచి వీడియోస్ అందిస్తాడు. ఈరోజు మంచి అడ్వెంచర్ వీడియో కూడా దీనికి ఇంత దూరం కష్టపడి వచ్చినాడు. ఏమన్నా కానీ మన సబ్స్క్రైబర్స్కు మంచి వీడియోస్ అందించాలన్నా అని. కానీ ఇది చాలా డేంజర్ గుహ, కానీ కష్టపడి ఇంత దూరం అయితే వచ్చి తీస్తాడు. ఓకేనా, కొంచెం సపోర్ట్ చేయండి. ఈరోజు అన్నను కలిసినందుకు కూడా నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. అన్న దాదాపు నాకు 2 ఏళ్ళ పరిచయం, మంచి అనుబంధం కూడా ఉంది మా ఇద్దరి మధ్యన. ఓకేనా, ఓకేనా.
thanks నా. ఈ గుహ అయితే చాలా పెద్ద గుహ, ఒకసారి చూద్దాం రండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం గుహలోకి వెళ్దాం రండి ఫ్రెండ్స్. చూడండి ఒకసారి ఈ గుహ అయితే ఎంత భయంకరంగా ఉందో, చాలా చిన్న రంధ్రం అనమాట. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడే అనమాట బాబా గారు ఇక్కడైతే మనకు తపస్సు చేశారనమాట చాలా సంవత్సరాలుగా. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే బాబా. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడే ఫ్రెండ్స్ బాబా గారు తపస్సు చేసినటువంటి గుహ అనమాట. ఇప్పుడు చూడండి ఇక్కడ బాబా గారు అదే ఈ కట్టన అయితే ఉంది. అలాగే ఇక్కడ వచ్చేటువంటి దీపాలు, అలాగే కడ్డీలు ఇవన్నీ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఈ గుహ అయితే చాలా భయంకరంగా ఉంది. ఇప్పుడైతే ఫుల్ వానలో కూడా మనం ఈ గుహ కాడికి రావడం జరిగింది, మీకు చూపించాలనే ఉద్దేశంతో. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఇదంతా కూడా గుహ. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పుట్టలు అన్నీ ఉన్నాయి. ఇక్కడైతే చిన్న చిన్నటువంటి చూడండి, ఇక్కడ లోపలికి పోతే ఇవి మొత్తం కూడా చిన్న చిన్న దారులు అయితే ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇంకొక రూట్ అయితే ఉంది. మనం ఇక్కడి నుంచి కూడా బయట నుంచి అయితే రావచ్చు, కానీ ఇదైతే చాలా లోపలికి అయితే రావాల్సి వస్తుంది. చూడండి, అదేవిధంగా స్పేస్ కూడా అయితే ఎక్కువ లేదు, చూసుకుని వెళ్ళాల్సి వస్తుంది. ఇదైతే ఇక్కడ నుంచి కూడా మనం అయితే బయట నుంచి లోపలికి అయితే రావచ్చు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇదే చాలా దారులు అయితే ఉన్నాయి.
ఇక్కడ అదే విధంగా ఈ ఊరి ప్రజలు వచ్చేసి ఇక్కడైతే ప్రతిరోజు పూజలు కూడా చేస్తారు ఫ్రెండ్స్. ఆ పూజలు చేస్తారు, అందుకే ఆనవాళ్ళు కూడా ఇవే. ఇక్కడ చూడండి, దీపాలు మొత్తం కూడా పూజలు చేసి రోజు ప్రతిరోజు దీపం అయితే పెడతారంట. ఇది ఫ్రెండ్స్ ఈ యొక్క బాబా గారు అటువంటి తపస్సు చేసిన గుహ. ఫ్రెండ్స్, ఇక్కడైతే ఈ బాబా గారు నుండి ఈ ఊరిలో ఈ గుహలో అనమాట ఇక్కడ తపస్సు చాలా సంవత్సరాలుగా తపస్సు చేశారు. ఇక్కడ ఈ వాళ్ళ ఉన్నటువంటి వాళ్ళ బంధువులు చెప్పాడంట, నేను ఎప్పుడైతే చనిపోతానో అప్పుడు నేను ఇప్పుడైతే నిమ్మకాయ విసురుతాను, ఆ నిమ్మకాయ ఎక్కడ పడితే అక్కడ నాకు సమాధి చేయండి అని చెప్పేసి. ఇప్పుడైతే ఆ సమాధి అయితే చాలా దూరంగా ఉంది. ఇప్పుడైతే ఇదైతే చూసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే బయటికి వెళ్తే వెళ్దాం రండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే బాబా గారి గుహ. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, మన వీడియో చూడండి. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి అలాగే మన వీడియోను లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం బాబా గారి గుహ లోపలికి అయితే వెళ్ళాం కదా. బయట చూడండి, బయట అయితే లొకేషన్ అంతా ఈ విధంగా ఉంది. చూడండి ఒకసారి లొకేషన్ చూడండి, చాలా బాగుంది. అదేవిధంగా బయట చాలా చిన్న చిన్న గుహలు అయితే ఉన్నాయి. ఇప్పుడైతే మనం ఈ గుహలు అయితే చూద్దాం రండి. ఈ లొకేషన్ అయితే ఒకరు ఇద్దరు రాకూడదు, కొద్దిగా ఎక్కువ మంది రండి, ఎందుకంటే చాలా భయంకరంగా ఉంటుంది ఇక్కడైతే. ఒకసారి వచ్చేటప్పుడు జాగ్రత్తగా చూడండి, మొత్తం కూడా గుహలో ఏమైనా జంతువులు ఉండొచ్చు, ఏమైనా ఉండొచ్చు, చెప్పలేము. చూడండి ఒకసారి, ఇవి చిన్న చిన్న గుహలు అయితే ఉన్నాయి. చూడండి ఒకసారి గుహ చూద్దాం ఫ్రెండ్స్ మనం. చూడండి, ఇదైతే గుహ కొద్దిగా చిన్న చిన్న గుహలు అండి, పెద్దవి అయితే కాదు. కానీ చూడండి, ఇది చాలా లోపలికి అయితే ఉంది, మనిషి అయితే పట్టరు, చాలా చిన్న గుహలు ఇవన్నీ. అదేవిధంగా ఈ గుహ కాడికి వచ్చిన వాళ్ళు ఇక్కడైతే ఎప్పుడు కూడా వాటర్ అయితే ఉంటాయంట. ఈ గుహ కాడికి వచ్చిన వాళ్ళు ఎక్కడైనా భోజనాలు చేసుకోవాలంటే ఇక్కడ ఈ వాటర్తో భోజనాలు చేసుకుంటారు. అదేవిధంగా జంతువులు ఇక్కడ తాగడానికి ఈ నీళ్ళు అయితే చాలా ఉపయోగపడతాయి ఫ్రెండ్స్. చూడండి ఒకసారి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే వాటర్ ఉన్నాయి.
చూడండి, ఎప్పుడైతే ఎంత ఎండాకాలం అయినా వాటర్ అయితే ఉంటాయంటే ఇక్కడ 365 డేస్ ఈ వాటర్ చాలా యూజ్ అవుతుంది. ఇక్కడ ఉన్న జంతువులకైతే కావచ్చు, అలాగే ఇక్కడ గుహ కాడికి వచ్చిన వాళ్ళు కూడా, గుహ కాడికి వచ్చిన వాళ్ళకైతే కావచ్చు. ఇది ఫ్రెండ్స్ బాబా గారు అటువంటి ఇక్కడ తపస్సు చేసిన గుహ. మా వీడియో ఒకసారి చూడండి. మా వీడియో నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేసి అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, వ్యూ అయితే చాలా బాగుంది. ఇదైతే ఇక్కడే డెడ్ ఎండ్ అనమాట. ఇంకా ఇటు లోపలికి అయితే వెళ్ళలేము, మొత్తం కూడా చాలా భయంకరమైనటువంటి అడవి. ఇది ఫ్రెండ్స్ మన వీడియో. మన వీడియో ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అలాగే మీకోసం మంచి మంచి వీడియోలు అయితే అందిస్తాను. Thank you.